చాలా మందికి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అవి తొలగిపోవాలని కూడా చాలా మంది ఆశపడుతూ ఉంటారు. కానీ ఎన్ని చేసినా సరే కొంతమందికి వాటి నుంచి విముక్తి ఉండదు. నిజంగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఏం చేయాలంటారు?
చాలా సందర్భాల్లో నేను చూసిన ఎవరికన్నా ఏమన్నా చెప్పాను అనుకోండి, ఇది చెయ్యండి అని అంటే, మనసు కుదురుగా లేదమ్మా, అస్సలు కూర్చోలేకపోతున్నాము, చాలా డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతున్నాము, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు అని అనడం.
ఉమ్.
అంటే భగవంతుడి దగ్గర పది నిమిషాలు కూడా సమయం కేటాయించలేకపోవడం అనేది ఆర్థిక ఇబ్బందులకి అదే ప్రథమ కారణం.
ఉమ్.
నేను కూడా మా జీవితాల్లో చూసినప్పుడు చిన్నప్పటి నుంచి నేను చూస్తే ఒక్కొక్కసారి అలా ఎందుకు అలా చేశాము, ఆ బాధలో ఉన్నప్పుడు ఎందుకు మనం భగవంతుడి గురించి కొంచెమన్నా ఎందుకు మనం టైం కేటాయించలేకపోయాము అనేది అనిపిస్తూ ఉంటుంది.
ఉమ్.
అది ప్రధాన కారణం నిజంగా చెప్పాలంటే. రెండు, ఏదన్నా అవసరం ఉంటే ఎంత వడ్డీ అయినా పర్వాలేదు తీసుకొచ్చి అవసరాన్ని తీర్చేద్దాం ఫస్ట్, అదొక కారణం ఆర్థిక ఇబ్బందులకి.
ఉమ్.
ఓకే, రెండోది ఏంటి అని అంటే తెలియకుండానే మిస్టేక్స్ చేయడం. అంటే ఎవరన్నా డబ్బుకి చాలా అవసరం ఉందనుకోండి, నీ దగ్గర పది రూపాయలు ఉంటే రూపాయి రెండు రూపాయలు ఇవ్వడంలో తప్పు లేదు.
ఆ.
ఎందుకంటే సంసారిక జీవితంలో ఉన్నావు, నిన్ను పట్టుకొని ఇంకా పిల్లలు ఉన్నారు, అవునా కదా, ఉంది.
అవును.
అలా కాకుండా ఆ పది రూపాయలే ఇచ్చేయడం, ఇంకా అసలు అంటే మెహర్బానీ అంటారు దీన్ని, లేకపోతే పక్కవాడిని అడిగి ఇవ్వడం,
ఉమ్. ఆ.
పోనీలేరా నీ దగ్గర ఉన్నాయి వాడికి అవసరం ఉందిట, నేనే ఇచ్చేవాడిని అనుకో, నా దగ్గర ఉంటే నువ్వు ఇవ్వు వాడు ఇచ్చేస్తాడులే అని చెప్పి హామీ ఉండడం, ఇదంతా అంటే ఇట్లాంటివన్నీ అవసరం లేని పనులు కదా.
ఉమ్.
ఏదో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేకపోతే పెళ్ళికి సంబంధించిందో అని అంటే తర్వాత విషయం. అయినా కూడా అవతల వాళ్ళది పెళ్ళైనా ఇల్లు కట్టుకోవడమైనా ఆరోగ్యమైనా ఏదైనా మన పరిధిలో ఉంది చేస్తున్నామా లేదా అనేది గుర్తుపెట్టుకోకుండా చేయడం అనేది ఆర్థిక ఇబ్బందులకి అదొక కారణం, అవునా?
ఉమ్. అవును.
అలాగే డిసిప్లైన్డ్గా లేకపోవడం. నిజంగా చెప్పాలి అని అంటే ఇప్పుడు ఏమైనా టైం పాస్ చేయాలంటే షాపింగ్కి వెళ్ళిపోవడం, అవునా?
ఉమ్. అవును.
లేదు అంటే అసలు ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఎక్కడి నుంచో ఒక రీల్ వచ్చేస్తుంది, లేకపోతే అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, అది అవసరం ఉన్నా లేకపోయినా కొనుక్కోవడం, బాగుంది కదా తక్కువకి వచ్చేస్తుంది కదా అని చెప్పి.
అవును.
ఇట్లా క్రమశిక్షణ లేకుండా ఉండడం కూడా చాలా తప్పు అని ఖచ్చితంగా నేనంటే నా జీవితంలో ఎక్కడ ఎప్పుడెప్పుడైతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అవి మళ్ళీ మన జీవితంలోకి అసలు ఎంటర్ కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అని అనుకోవడం, ఎప్పటికప్పుడు పిల్లల్ని కూడా నియంత్రించడం, నో ఇది చేయడానికి వీలు లేదు, ఇది ఇంతే, ఇది ఇలానే ఉంటుంది, ఇంతే ఖర్చు పెట్టాలి దీనికి అని చెప్పి చెప్పడం పిల్లలకి అని.
అంటే మనం చూసే పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి తప్పకుండా మనం కూడా అలానే క్రమశిక్షణగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇవి ఎప్పుడైతే మీరు మీకు ఎంత వస్తుంది మీరు ఫస్ట్ దాయాలి, తర్వాత ఖర్చు పెట్టుకోవాలి. యాక్చువల్గా మనం నేర్చుకున్నది ఏంటి అంటే మనం ఖర్చు పెట్టుకొని తర్వాత దాచుకోవాలి అని, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఫస్ట్ నీకు ఎంత వస్తుంది, దానిలో నువ్వు ఎంత దా దాయగలుగుతున్నావు, ఆ తర్వాత నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావు, ఆ ఖర్చు నుంచి కూడా ఇంకా ఎంత దాచుకోగలుగుతున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. అలా ప్రణాళిక బద్ధంగా గనక మనం ప్లాన్ ప్రకారంగా ఖర్చు పెడితే గనక డబ్బు నిజంగా లక్ష్మీదేవి అబ్బ నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని చెప్పి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఇంకా చెప్పాలి అని అంటే మా చిన్నప్పుడు ఒక అంటే ఎవరికి సంబంధించినవి వాళ్ళకు ఉండేవన్నమాట కన్స్ట్రెంట్స్, అంటే బాధ్యతలు.
హ్మ్.
ఈ బాధ్యత కొన్ని కొన్ని బాధ్యతలు ఎలా ఉంటాయి అని అంటే మనకి ఇష్టం లేకపోయినా కూడా మొయ్యాల్సి వస్తుంది. మా అమ్మ జీవితంలో అదే జరిగింది.
అవును. హ్మ్.
అంటే అసలు ఇక తప్పదన్నమాట, ఆ బాధ్యతను ఎటువంటి పరిస్థితుల్లోనూ నిర్వర్తించాల్సిందే.
హ్మ్. అవును.
అలా నిర్వర్తించినప్పుడు కూడా ఎవరి బాధ్యత అయితే నువ్వు తీసుకున్నావో వాళ్ళు కరెక్ట్గా ఉంటున్నారా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. లేదంటే అక్కడ కూడా మనం అపాత్రదానం చేసినట్టే అవుతుంది.
అవును.
నేను మా అమ్మ జీవితంలో నేను చూసి నేర్చుకున్నది ఇదే.
హ్మ్.
ఓకే, బాధ్యత వచ్చేసింది తన మీద, ఎవరూ పట్టించుకోలేదు, తను చెయ్యందించి ఆ బాధ్యతను తీసుకోవాల్సి వచ్చింది. కానీ వాళ్ళు దాన్ని సద్వినియోగపరుచుకుంటున్నారా లేదా అని ఆలోచించలేకపోయింది. సద్వినియోగపరచుకోవట్లేదని తనకు తెలుసు, అయినా దాన్ని వదులుచుకోలేకపోయింది అనమాట.
అయ్యో!
దానివల్ల కూడా అపాత్ర దానం కిందకే వస్తుంది, దానివల్ల కూడా మనకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
వస్తాయి. అవును. ఖచ్చితంగా.
కాబట్టి ఇవన్నీ కూడా జీవితం అనేది ఒక పెద్ద సముద్రం, సంసారం, జీవితం ఇదంతా కూడా ఎక్కడెక్కడ ప్రతిరోజు అడుగు కరెక్ట్ వేస్తున్నామా లేదా అనేది చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అట్లాగే వ్యసనం, నేను మొన్న ఒక రాస్తే అందరు చాలా కరెక్ట్గా చెప్పారండి అన్నారు. మంచితనం అనేది కూడా ఒక వ్యసనం, మంచి అనిపించుకోవాలనేది కూడా ఒక వ్యసనం.
హ్మ్. హ్మ్.
ఇది ఎంత వ్యసనం అని అంటే, మీరు చాలా మంచివారండి, చాలా ఆదుకున్నారు మమ్మల్ని అని అని ఎవరన్నా అంటే అది చాలా ఉబ్బి తబ్బిపోయిపోయి ఇంకా చెయ్యాలనిపించేంత వ్యసనం.
హ్మ్.
మన ఇంట్లో పిల్లల్ని పరిస్థితుల్ని పట్టించుకోకుండా ముందుకెళ్ళిపోయి చే చేయాలనిపించేంత వ్యసనంగా మారిపోతూ ఉంటుంది అనమాట.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఆర్థిక ఇబ్బందులకి ఒక మూల కారణాలు.
మూల కారణం.
And they are the basements అనమాట.
హ్మ్.
వాటిని కనుక మనం ఆ బేస్మెంట్ అనేది పడకుండా ఉంటే, పడినా కూడా ఆ బేస్మెంట్ అనేది మనం తీసేస్తే కనుక తప్పకుండా స్ట్రాంగ్ అవుతుంది అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇవన్నీ కాదండి మేము కొంచెం ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము, ఇలాంటి ఇబ్బందులు రాకుండా అనుకుంటే కనుక తప్పకుండా కనకధార స్తోత్రం అనేది జీవితంలో, దైనందిన జీవితంలో భాగం చేసుకుంటే కనుక చాలా మంచిది. శ్రీ సూక్తం కనుక చదువుకుంటే చాలా మంచిది. మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, మీకు వెంటనే రెమెడీ కావాలి ఏదన్నా అని అనుకుంటే కనుక అమ్మవారికి దండం పెట్టుకోండి.
ఉమ్.
పదహారు శుక్రవారాలు పదహారు సార్లు శ్రీ సూక్తం చదువుకోండి.
ఉమ్.
అమ్మవారికి దండం పెట్టుకోండి. పదహారు శుక్రవారాలు శ్రీ సూక్తం పదహారు సార్లు చదువుతానమ్మా, ఈ ఆర్థిక ఇబ్బంది అనేది తొలగిపోయేలాగా చెయ్యి అని చెప్పి దండం పెట్టుకోండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. మీరు ఒకవేళ జాబ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు అంటే చేస్తున్నారు, కొత్త జాబ్కి వెళ్ళాలనుకుంటున్నారు, దొరకడం లేదు, తప్పకుండా దొరుకుతుంది.
ఉమ్.
అలాగే మీరు ఇది ఉన్న జాబ్లోనే కొంచెం ప్రమోషన్ కానీ శాలరీ హైక్ కానీ చూడాలనుకుంటున్నారు, తప్పకుండా మీకు శాలరీ హైక్ అవుతుంది అనమాట. కావాల్సింది ఏంటంటే ఒక్క శ్రీ సూక్తం బాగా స్పీడ్గా వచ్చేసింది అనుకోండి, రెండు నిమిషాల్లో అయిపోతుంది. లేదు కొంచెం టైం పడుతుందంటే ఐదు నిమిషాలు పట్టచ్చు. అంటే ఒక గంటకు సమయం కేటాయించడం అమ్మవారికి శుక్రవారం పూట అనేది గుర్తుపెట్టుకోండి.
ఉహు.
శ్రీ సూక్తం పదహారు సార్లు పదహారు శుక్రవారాలు చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది.
ఉమ్.
అలాగే నేను చాలా సందర్భాల్లో చెప్పింది ఏంటి అని అంటే మనకి సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉంటాయో వాటి వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అంటే మీకు అత్తరు ఉందనుకోండి, మీకు బొటన్వేలు కింద వీనస్ మౌంట్ అంటారనమాట దీన్ని.
ఉమ్.
ఓకే, అక్కడ మీరు అత్తరు రాసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కుడి చేతికి మగవాళ్ళు అయితే కుడి చేతికి రాసుకోండి, ఆడవాళ్ళు అయితే ఎడం చేతికి రాసుకోండి. పడుకునేటప్పుడు పిల్లో కింద ఒక ఐదు ఎలాచీలు పెట్టుకుని పడుకోండి, చాలా మంచిది.
ఉమ్.
అంటే ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది.
ఉమ్.
సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీరు దాల్చిన చెక్క కానివ్వండి, ఎలాచీ కానివ్వండి, ఇవన్నీ కూడా వంటింట్లో ఉండేటట్టుగా చూసుకోండి. ఓకేనా?
ఉమ్.
ఇవన్నీ బిర్యానీ సామాన్ అండి అని ఎవరన్నా హేళన చేస్తే కనుక మరి బిర్యానీ ఎందుకు తింటున్నారని అడగాల్సి వస్తుంది.
అవును.
అలాగే మీరు అమ్మవారు ధాన్యలక్ష్మి అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారని కూడా గుర్తు చేయాల్సి వస్తుంది.
అవును.
ఓకే, వంటిల్లే ధనాగారం మనకి.
ఉమ్. అవును.
ఓకే, అమ్మవారు అక్కడ ఉన్నారు అని అంటే ఇల్లంతా ఉంటారు.
ఉమ్.
ఓకే, చాలా సందర్భాల్లో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా ఒకళ్ళు చెప్తే మాకు తిండికి బట్టకి లోటు లేదండి అని అంటే చాలా అదృష్టం అనిపిస్తుంది నాకు.
ఉమ్. అవును.
ఎందుకు అని అంటే దానికి కూడా ఇబ్బంది పడేవాళ్ళు, దానికే ఇబ్బంది పడేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు, ఉన్నా కూడా తినలేని వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
అవునా కదా? బోల్డు డబ్బు ఉంటుంది కానీ ఆరోగ్యం ఉండదు, తినకూడదు, ఏంటి పరిస్థితి చెప్పండి?
అవును. ఉమ్. ఉపయోగం లేదు.
అవునా? అంతే కదా.
ఉమ్. ఉమ్.
కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. సుగంధ ద్రవ్యాలన్నీ కూడా ఇంట్లో ఉండేటట్టుగా చూసుకోండి. ఒక్కొక్కటి నేను చాలా రెమెడీస్ చెప్తూ ఉంటాను, అలాగే చాలా సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. అవన్నీ కూడా రెమెడీస్కి ఉపయోగించుకోండి. ఈ ఏదైనా ఆర్థికంగా ఒక పని ఆగిపోయింది అంటే ఏ పనులైనా కూడా రిలేటెడ్ టు ఫైనాన్స్ ఉంటుంది. జాబ్ రావట్లేదు ఫైనాన్స్ సంబంధించి, పెళ్ళి కావాలి ఫైనాన్స్ సంబంధించి, అంతే కదా.
అవును అవును,
పెళ్ళి కుదిరింది, అమ్మాయి అమ్మో ఎలా చేస్తాను రా బాబు అని అనిపిస్తుంది ఫైనాన్స్కి సంబంధించి.
అది కూడా ఫైనాన్స్.
కాబట్టి ఏదైనా కూడా ఏ సమస్య అయినా ఆగిపోయిన సమస్య తప్పకుండా నెరవేరుతుంది. ఎలాచీలు కనుక తల కింద ఒక ఫైవ్ ఎలాచీలు పెట్టుకొని పడుకోండి, చాలా బాగా కలిసి వస్తుంది.
ఓ మంచి రెమెడీ మేడం. ఎందుకంటే చాలా మందికి ఆర్థిక సమస్యలు అనేది ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఉన్నవే. మనం అనుకున్నట్టు అది ఏదో ఒక రూపంలో ఆర్థిక సమస్య అనేది ఒక తృప్తి అంటే అది ఉండదు మనుషులకి. దానికోసం ఎంత కష్టపడినా సరే ఏదో ఒక ఆర్థిక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అతిగా ఖర్చు పెట్టడం కావచ్చు, లేదంటే అనుకున్న దానికంటే మనం డబుల్ అమౌంట్ దేనికైనా పే చేయడం కావచ్చు.
చేయడం. ఇంకోటి, మీరు ఏం ఖర్చు పెట్టినా కూడా ఆ రోజు thank you money అని చెప్పండి. వాళ్ళు మీరు ఆటోలో వెళ్ళారు, పే చేసినప్పుడు thank you money, ఇంత దూరం నన్ను తీసుకొచ్చినందుకు చాలా thanks. అలాగే మీరు కూరలు కొనుక్కున్నారు, thank you money. అలాగే ప్రతిదీ మీరు thank you చెప్పుకుంటూ వెళ్తే గ్రాటిట్యూడ్ చెప్పినట్టు అలవాటు అయిపోతుంది.
అవును,
ఏ ఖర్చు పెట్టినా కూడా మనం అనుకుంటాం. ఆ ఒక్కొక్కసారి చూడండి, పది రూపాయలు కావాలనుకోండి, ఫర్ సపోజ్ ఒక తమలపాకులే కొంటున్నారు అనుకున్నాం, లేదా ఒక కొత్తిమీరే కొంటున్నారు అనుకున్నాం, మీకు ఫోన్పేనే ఉంది, పర్సులో పది రూపాయలు లేవు, ఏం చేస్తారు? వదిలేసి రావడమేగా, అవునా కాదా?
అంతే అంతే.
మనసు ఎలా అనిపిస్తుంది, అయ్యో ఏం కొనలేకపోతున్నా, ఎలా చేయాలరా అని అనిపిస్తూ ఉంటుంది కదా.
ఆ ఫోన్ ఏమో పని చేయకపోతే, సిగ్నల్ లేకపోతే, అసలు డబ్బులు లేవని ఫీలింగ్ ఉంటుంది.
అవునా కాదా? కాబట్టి ప్రతిదీ మీరు ఈ రోజున ఇది చేశారు అని అంటే కనుక ఆ పని మీకు అనుకూలించింది కాబట్టి అయిందని గుర్తుపెట్టుకోవాలి. సో ప్రతిదీ thank you అని చెప్పడం స్టార్ట్ చేయండి. ఒక వన్ మంత్లో మీరు ఎంత డిఫరెన్స్ చూస్తారో చూడండి. ఆ గ్రాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్ డబ్బు డబ్బు విషయంలో, ప్రత్యేకంగా డబ్బు విషయంలో thank you అని చెప్తే తప్పకుండా మీరు ఎదుగుతారు అనేది గుర్తుపెట్టుకోండి.
ఓకే, మరొక రెమెడీ ఏదైనా చెప్తారా ఆర్థిక ఇబ్బందులకు సంబంధించి ప్రత్యేకించి?
ఆర్థిక ఇబ్బందులకి సంబంధించి అంటే ఇప్పుడు నేను thank you అని చెప్పింది అరిగాటో టెక్నిక్ అనమాట. అరిగాటో అరిగాటో అంటే thank you అని చెప్పడం. అట్లాగే సుగంధ ద్రవ్యాలది కూడా నేను చెప్పాను కదా. అట్లాగే అత్తరు పూసుకోవడం వీనస్ మౌంట్ మీద అని కూడా చెప్పాను. అలాగే మీరు డబ్బుకి చాలా ఇబ్బంది పడుతున్నారు అంటే కనకధార స్తోత్రం అనేది తప్పకుండా చదవండి అని కూడా చెప్పాను. శ్రీ సూక్తం ఒకటి చెప్పాను కదా. ఇంకా చెప్పాలి అని అంటే స్పిరిట్ నితిక, స్పిరిట్ నితికాని కనుక తలుచుకుంటే డబ్బు ఎటువంటి సందర్భంలోనూ మనకు అందుతుంది.
ఓ
అర్జెంట్ మనీ ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది, అలా అని దయచేసి పది రూపాయల ఇంట్రెస్ట్కి పదిహేను రూపాయల ఇంట్రెస్ట్కి తీసుకురాకండి. ఎప్పటికీ కూడా నితికా కాదు కదా, భగవంతుడు దిగొచ్చినా కూడా మిమ్మల్ని ఆ ట్రబుల్ నుంచి బయటకు తీసుకుని రాలేరు. పొరపాటున కూడా ఏ రోజైతే మీరు అధిక వడ్డీ పే చేస్తున్నారో ఆ రోజు నుంచే పతనం అనేది స్టార్ట్ అయింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఎప్పుడు కూడా ఆ పని చేయకండి. సో మీకు చాలా అర్జెంట్ ఉంది మనీ అని అనుకున్నప్పుడు స్పిరిట్ నితికాని గట్టిగా దండం పెట్టుకోండి. నితికా ప్లీజ్ హెల్ప్ అస్, మమ్మల్ని గుర్తుపెట్టుకో అని చెప్పండి, తప్పకుండా మీకు మనీ అందుతుంది.
సూపర్ అండి, సూపర్. చాలా ఆర్థిక ఇబ్బందితో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మంచి రెమెడీస్ అందించారు, ధన్యవాదాలు.